హైదరాబాద్ నుండి యూఎస్ఏ, యూకే, కెనడా ఏ దేశానికైనా fastest international courier service Avakai dot com. Free pickup, free packing.
కాబట్టి దయచేసి వీటి మీద మాకు నమ్మకం లేదు. అధికారుల మీద ప్రభుత్వం ఒత్తిడి తీసుకొస్తుంది. నిన్న ముఖ్యమంత్రి గారు మాట్లాడిన తర్వాత తెలంగాణ సమాజానికి పూర్తి అర్థమైపోయింది, బీఆర్ఎస్ కాంగ్రెస్ ఒక్కటే, వీళ్ళు ఏం చర్య తీసుకోరు. వాళ్ళు గతంలో దోసుకున్నారు, వీళ్ళు ఇప్పుడు దోసుకోవడానికి పోటీ పడుతున్నారు. కాబట్టి వీళ్ళ మీద వాళ్ళు విచారణ జరపరు, వాళ్ళ మీద వీళ్ళు విచారణ జరపరు. కాబట్టి సిబిఐకి అని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తున్నది. ఇవాళ ఏదైతే ఎస్ఐబి సంబంధించి ఉన్నదో, అంటే చాలా మంది ఎస్ఐబిలో అధికారులు గతంలో కేఆర్ బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం రాకముందు అనేక మంది ఎస్ఐబి అధిక ఎస్ఐబిలో అధికారులు నక్సల్స్ విషయంలో ప్రాణత్యాగం చేశారు. చాలా మంది అమరులైన వాళ్ళు బలిదానం అయిపోయారు. అటువంటి ఎస్ఐబిలో ఈ ప్రభాకర్ రావు అంటూ రిటైర్మెంట్ అయిపోయింది. అది అయిపోయినాక డిఓటి టెలికాం డిపార్ట్మెంట్ సంబంధించి అధికారులకు అధికారులు క్వశ్చన్ చేసిండ్రు. ఎవరిని? బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వాన్ని. అరే ప్రభాకర్ రావు అంటే రిటైర్మెంట్ అయిపోయిండు, అటువంటి వ్యక్తిని ఎస్ఐబిలో మీరు ఏ విధంగా మీరు పెడతారు? చాలా రహస్యాలు మేము ఇలా రికార్డ్ చేయాల్సి వస్తుంది, మావోయిస్టులకు సంబంధించి సంబంధించి ఎట్లా పెడతారు అంటే ఈ బీఆర్ రాష్ట్ర ముఖ్యమంత్రి ఏం రాసింది తెలుసా? ఈయన ఐజీ అని రాసి రిప్లై ఇచ్చాడు. ఐజీ ఈయన చెప్పి తప్పుడు తప్పుడు రిప్లై ఇచ్చిండు నేను కేసీఆర్. హోంశాఖ ఏం చెప్తున్నది? ప్రతి జనవరి నెలలో, ప్రతి జూలై మంత్లో ఈ రెండు నెలల్లో ఏవైతే రికార్డ్ చేసిర్రో వాటిని వెంటనే డిలీట్ చేయాలి, ఏవైతే ఆధారాలు ఉన్నాయో వాటిని ధ్వంసం చేయాలని చెప్పి జూలై జనవరి నెలలో చేయాలని చెప్పి హోంశాఖ ఖచ్చితమైన ఆదేశాలు జారీ చేసింది. వాటిని ఎవి కూడా కేసీఆర్ ప్రభుత్వం పట్టి పాటించలే. కాబట్టి ఇవన్నీ కూడా కేంద్రము కరెక్ట్ విచారణ చేస్తే ఇవన్నీ బయటకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. టెలికాం సంబంధించి కానీ, ఈడీకి సంబంధించి కానీ, ఫైనాన్స్ సంబంధించి కానీ ఇవన్నీ కూడా కేంద్రం ఆధీనంలోకి వస్తాయి. కాబట్టి కేంద్రానికి ఇలా సిబిఐకి విచారణ చేస్తే ఇవన్నీ విషయాలు బయటకు వస్తాయి. కాబట్టి అన్ని విషయాలు బయటకు వస్తే కేసీఆర్ కుటుంబం యొక్క బండారం బయటపడుతుంది. అప్పుడు చర్యలు తీసుకోవచ్చు అని చెప్పి మేమంటుంటే చర్యలే తీసుకోమని చెప్పి కే రేవంత్ రెడ్డి గారి సర్కార్ అంటుంటే ఇక్కడ తెలంగాణ సమాజం ఆలోచించాల్సిందిగా కోరుతా ఉన్నాం. ధన్యవాదాలు.
సార్, సిట్టు మీకు పేపర్ రూపంలో చూపించిందా, ఆడియో వినిపించిందా? సిట్టు మీకు
ఇవాళ అన్న లోపల లోపల జరిగిన విషయాలు బయట చెప్పొద్దు.
సో మీరేమని ఇచ్చారా సిట్టుకి? సిట్టుకి మీరేమని ఇచ్చారు?
సిట్టుకు నా నా సిట్టుకు సంబంధించి నా దగ్గర ఆధారాలు కానీ నా దగ్గర సమాచారం పూర్తి కూడా నేను సమర్పించిన దాన్ని కూడా విచారణ జరపాలని చెప్పి కోరాను నేను.
మంచిగా పనిచేస్తారు. మీరు సిబిఐతో ఎందుకు ఎంక్వైరీ చేయండి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేయట్లేదు?
అన్న కేసీఆర్ గవర్నమెంట్లో సిబిఐని తెలంగాణకు రానియమని చెప్పి ఒక జీవో ఇష్యూ చేసి తెలుసా మీకు అది? కాబట్టి డైరెక్ట్గా సిబిఐ తెలంగాణకు వచ్చే అవకాశం లేదు.
చీఫ్ మినిస్టర్ పర్మిషన్ ఇవ్వాలి.
అది రాష్ట్ర క్యాబినెట్, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కోరాలి సిబిఐ విచారణ జరపాలని చెప్పి. లేకుంటే కోర్టు అనుమతి ఇవ్వాలి. లేకుంటే గింతసేపు అన్న సంవత్సరం చూద్దామా మేము తీసుకుపోయి గొడవ గుంజుకపోయి ఒక్కొక్కరిని కేసీఆర్ కుటుంబం అంతా లోపడుతుంది. మేము
అంటే కాళేశ్వరం ప్రాజెక్టులో అవినీతి జరిగింది, చాలా కేసీఆర్ అనేక ప్రాజెక్టుల పేరుతోని తెలంగాణ ఖజానాను ఖాళీ చేశారని చెప్పి గతంలో మీరు ఆరోపించారు. ఇప్పుడు అధికారంలో ఉన్నారు కాబట్టి చర్యలు తీసుకునే అవకాశం మీకు ఉంది కదా.
ఏం చర్యలు తీసుకున్నాం? మేము ఆల్రెడీ విజిలెన్స్ రిపోర్ట్ ఇస్తాం దాని మీద. రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. ఏం చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వము? మళ్ళీ అసెంబ్లీ పెడతారు. అసెంబ్లీ ఎందుకు పెట్టాలి? క్యాబినెట్లో చర్చించారు, అసెంబ్లీ ఎందుకు పెట్టాలి? మళ్ళీ వీళ్ళు వాళ్ళు అనుకుంటారు, తనుకొని చేస్తారు, మళ్ళీ ఒక సినిమా చూపడతారు, మళ్ళీ సంవత్సరం టైంపాస్, మళ్ళీ ఢిల్లీ పోతాడు, మళ్ళీ మూటలు వెళ్తారు, వచ్చేస్తారు. అన్న ఇప్పుడు గిన్ని ఆరోపణలు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఇప్పుడున్న రేవంత్ రెడ్డి గారు ఆయన అధికారం లేనప్పుడు ఏమన్నాడు? మేము అధికారంలోకి వచ్చిన వెంటనే డ్రగ్స్ కేసు బయట తీస్తాం, ఫామ్ హౌస్ కేసు బయట తీస్తాం, ఫోన్ ట్యాపింగ్ కేసు బయట తీస్తాం, కాళేశ్వరం కేసు బయట తీస్తాం, ఫార్ములా ఈ కేసు బయట తీస్తాం, ఇవన్నీ చెప్పే ఏమే సంవత్సరం ఒక్క కేసీఆర్ కుటుంబాన్ని ఒక్కరు అరెస్ట్ చేసినావా? పోనీ తెలంగాణ సమాజం మొత్తము అరెస్ట్ చేస్తారు కావచ్చు, చేస్తారు కావచ్చు అని కళ్ళకు ఒత్తులు చూస్తున్నారు. లాస్ట్కు ముఖ్యమంత్రి క్లీన్ చిట్ చేసిండు. నేను ఎక్కడ అరెస్ట్లుగా
మీ పార్టీ ఎంపీ సీఎం రమేష్ బీఆర్ఎస్ ని బీజేపీలో విలీనం చేస్తామని
అన్న టాపిక్ ఎవరు ఫోన్ టాపిక్ మాట్లాడాను,
దాని మీద.
అంటే అన్న ఫోన్ ట్యాపింగ్ అన్న ఫోన్ ట్యాపింగ్ కు సంబంధించి cm revanth reddy సాక్షాత్తుగా తన ఫ్యామిలీకి తనకు ఫోన్ ట్యాపింగ్ జరగలేదు, జరిగింటే నాకు నోటీసులు వచ్చి కదా, ఎక్కడ జరగలేదు, మీరేమో లోపల ఉందని చెప్తున్నారు.
లేకుంటే మీరు అదిరిస్తారు మళ్ళీ మీరు. నేను ఇల్లే, నేను ఎక్కడ చూడలే, నేను ఎక్కడ చూడలే. ముఖ్యమంత్రి గారు ఫోన్ ట్యాపింగ్ జరగలేదు, నాకు జరగలేదు అన్న విషయం నాకు ఇప్పుడు చూడలే. నేను ముఖ్యమంత్రి గారు ఫోన్ ట్యాపింగ్ జరిగి చాలా సందర్భాల్లో చెప్పిండు, అధికారులు కూడా రికార్డు ఉన్నది. ముఖ్యమంత్రి గారికి పక్క నోటీసులు ఇవ్వాలి వీళ్ళు. నేను మళ్ళీ చెప్తున్నా, ముఖ్యమంత్రి గారికి కూడా నోటీసులు ఇవ్వాలి, ముఖ్యమంత్రి గారు కూడా వచ్చి సమాధానం చెప్పాలి, హండ్రెడ్ పర్సెంట్ చెప్పాలి ముఖ్యమంత్రి గారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే one eight double zero five double nine six nine six nine toll free number కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.